ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఈరోజు వైట్ రైస్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే మటన్ గ్రేవీని చూద్దాము. ఈ సండే ఈ మటన్ గ్రేవీని మీరు తప్పకుండా ట్రై చేయండి. వైట్ రైస్లోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి చూసేద్దాం పదండి. ముందుగా అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇలాగైతే నేను రెడీగా పెట్టుకున్నాను. తర్వాత మనం ఒక గిన్నెలోకి అయితే ఆయిల్ వేసేసుకొని పెట్టుకోవాలి. ఆరు నుంచి ఏడు స్పూన్ల వరకు పడుతుంది హాఫ్ కేజీ మటన్కి. తర్వాత మటన్లో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కొద్దిగా వాటర్ వేసేసి ఇలాగ నాలుగు విజిల్స్ అయితే పెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు కొంచెం కాగిన నూనెలోకి రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచీ వేసేసుకొని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి ఈ మటన్ కర్రీకి. తర్వాత పొడవుగా చీల్చుకున్నటువంటి ఆరు నుంచి ఐదు పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఈ పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు రెండు బాగా ఎర్రగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇలాగా వేసుకుంటే పచ్చిమిర్చి అనేది చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకును కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. రెండు స్పూన్ల వరకు పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం మటన్ ఉడికించుకునేటప్పుడు నేను పావు స్పూన్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. మనకి గ్రేవీ లాగా కావాలి కాబట్టి రెండు స్పూన్లు అయితే పడుతుంది. తర్వాత దీంట్లోకి తగినంత కళ్ళుప్పునైతే యాడ్ చేసుకుందాం. కళ్ళు ఉప్పు వేసుకుంటే మరి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత టమాటాలు రెండు టమాటాలను అయితే ఇలాగ కట్ చేసుకొని వేసుకొని బాగా ఎర్రగా అనేది ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు పుదీనా ఆకులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగ పుదీనాని యాడ్ చేసుకొని ఇది కూడా కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇలా పుదీనా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పెద్ద టేబుల్ స్పూన్ అయితే ఒకటి సరిపోతుంది హాఫ్ కేజీ మటన్కి. తర్వాత దీంట్లోకి అయితే కొద్దిగా కస్తూరి మేతిని కూడా యాడ్ చేసుకోవాలి. కస్తూరి మేతిని కూడా బాగా మిక్స్ అయ్యేటట్లుగా మిక్స్ చేసేసుకోండి. ఇది మొత్తం కొద్దిగా మనకి ఎర్రగా వేగినట్లయితే బాగుంటుంది. తర్వాత దీంట్లోకి తగినంత కారంని వేసుకుంటున్నాను. నేను మటన్ ఉడికించుకునేటప్పుడు కారం లాంటిది ఏమీ వేసుకోలేదు, ఇప్పుడే వేసేసుకుంటున్నాను మొత్తం. తర్వాత దీంట్లోకి మరి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కలిపి మిక్సీ వేసుకున్నటువంటి పొడిని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తాన్ని అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి మటన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మటన్ని మొత్తాన్ని వాటర్తో సహా వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది ఎటు పోకుండా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని అయితే బాగా ఈ గ్రేవీలో కలిసేటట్లుగా మిక్స్ చేసుకోండి.
ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మనకి మటన్ గ్రేవీ అనేది చాలా రుచిగా ఉంటుంది ఆ ఫ్రై అయిపోయిన మసాలాలతో కలిసి. చూడండి, తర్వాత దీంట్లోకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నట్లయితే మరి బాగా మటన్ అనేది రుచిగా ఉంటుంది. వైట్ రైస్లోకి అయితే చాలా బాగుండే ఈ మటన్ గ్రేవీని మీరు తప్పకుండా ప్రయత్నించండి. చూడండి, మనకి ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే మటన్ గ్రేవీ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. మరి పర్ఫెక్ట్గా ఉంటుంది వైట్ రైస్కి అయితే ఈ గ్రేవీ. తప్పకుండా ప్రయత్నించండి, మీకు కూడా నచ్చుతుంది. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సండేని తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా కుదిరిందనేది కూడా నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends.